అందరికీ నమస్కారం. ఈరోజు మనం అస్ట్రాలజీలో ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం. సొసైటీలో చాలా రకాల వ్యక్తులు, కొద్దిమంది జాబ్ చేస్తుంటారు, కొద్దిమంది బిజినెస్ చేస్తుంటారు, కొద్దిమంది పది మందికి జాబ్ కల్పించే స్టేటస్లో ఉంటారు. ఓకే, అంటే పుట్టిన ప్రతి వ్యక్తి కూడా తనకున్న శక్తి సామర్థ్యాలు, కమ్యూనికేషన్ స్కిల్స్, నెక్స్ట్ నైపుణ్యాలు వీటన్ని బేస్ చేసుకొని బతుకుతుంటారు. ముఖ్యంగా ఏ జాబ్ చేసినా, బిజినెస్ చేసినా ఎవరికైనా కూడా కమ్యూనికేషన్ వెరీ ఇంపార్టెంట్. కాబట్టి ఈరోజు మనం బుధుడు ఒకరి యొక్క జాబ్ని కానీ బిజినెస్ని కానీ వారి యొక్క జీవన విధానాన్ని ఏ విధంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, ఆ టాపిక్ గురించి ఈరోజు డిస్కస్ చేయడానికి ట్రై చేస్తాను. బుధుడు అంటే ఒకరి యొక్క మేధాశక్తి కానీ, తెలివితేటలు, communication skills, analytical skills, reasoning ability కానీ, వాక్చాతుర్యం, జ్ఞాపక శక్తి వీటన్నిటినీ ప్రభావితం చేస్తాడు. అంటే బుధుడు ఎవరికైతే వారి యొక్క జాతక చక్రంలో మంచి పొజిషన్లో బాగా ఉంటారో, ఇప్పుడు దాకా మనం డిస్కస్ చేసినట్లు ఇవన్నీ కూడా వారికి బాగా చక్కగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఎవరికైతే కొద్దిగా బలహీనంగా ఉంటారో ఈ విషయాల్లో వారు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఫస్ట్ మనం ఎడ్యుకేషన్ ఫీల్డ్ డిస్కస్ చేసినట్లయితే, అంటే కొద్దిమంది విద్యార్థులు బట్టి పట్టి చదువుతుంటారు. కొద్దిమంది అక్కడున్న విషయాన్ని అనలిటికల్ విధానంలో, అంటే ప్రాక్టికల్గా వారు ఏదైతే నేర్చుకుంటున్నారో దాన్నంటినీ కూడా నిజ జీవితంలో వారికి ఉపయోగపడే విధంగా మలుచుకోవడం కానీ, నెక్స్ట్ ఏదైనా ఇన్నోవేటివ్గా క్రియేట్ చేయడం కానీ, ఇవన్నీ కూడా బుధుని యొక్క టాలెంట్ పైన డిపెండ్ అయి ఉంటుంది. అంటే బుధుడు ఫర్ ఎగ్జాంపుల్ థర్డ్ హౌస్లో ఉన్నారనుకోండి ఏదైనా స్టూడెంట్స్కి, వారి యొక్క కమ్యూనికేషన్ బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఫిఫ్త్ హౌస్లో ఉంటే క్రియేటివిటీ, సెకండ్ హౌస్లో ఉంటే మంచి స్పీచెస్ ఇవ్వడం కానీ, ఫస్ట్ హౌస్లో ఉంటే వారి యొక్క మేధాశక్తి తెలివితేటలతో డెవలప్ కావడం కానీ, ఆ విధంగా ఎడ్యుకేషన్ ఫీల్డ్లో బుధుని ప్రభావం ఉంటుందని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ అంతేకాకుండా మెర్క్యూరీ వారి యొక్క ఇంటెలిజెన్స్తో కాంప్లెక్స్ సబ్జెక్ట్స్ని కూడా సింప్లిఫై చేసి సులువుగా నేర్చుకునే విధంగా చేస్తాడు. నెక్స్ట్ అంతేకాకుండా స్పెసిఫిక్ సబ్జెక్ట్స్ మ్యాథమెటిక్స్ కానీ, అర్థమెటిక్ బేస్ కానీ, ఏదైనా ఇన్నోవేటివ్గా క్రియేట్ చేయడం కానీ, వీటన్నిటిలో సక్సెస్ కావాలంటే స్పీడ్ మ్యాథమెటిక్స్ చేయాలన్నా ఇవన్నీ కూడా మెర్క్యూరీతోనే సాధ్యం. నెక్స్ట్ జాబ్ విషయానికి వచ్చినట్లయితే ఈచ్ అండ్ ఎవ్రీ జాబ్లో కూడా కమ్యూనికేషన్ వైటల్ రోల్ ప్లే చేస్తుంది. కాబట్టి కమ్యూనికేషన్ బేస్ చేసే ప్లానెటే మెర్క్యూరీ. కాబట్టి ఎవరికైతే గుడ్ కమ్యూనికేషన్ ఉండాలన్నా, పబ్లిక్ స్పీకింగ్ స్కిల్స్ ఉండాలన్నా, మార్కెటింగ్ అబిలిటీస్ కానీ, నెక్స్ట్ వారి యొక్క మొత్తం కంప్లీటెడ్ వర్క్ని రిప్రజెంట్ చేసే విధానం కానీ, హైయర్ అథారిటీస్కి రిపోర్ట్ చేసే విధానం కానీ, రైటింగ్ స్కిల్స్ కానీ, వీటన్నింటినీ కూడా మెర్క్యూరీ రిప్రజెంట్ చేస్తారు. నెక్స్ట్ జాబ్లో కొన్ని ఇన్నోవేటివ్ జాబ్స్ ఉంటాయి, కొన్ని డైలీ రొటీన్ వర్క్స్ ఉంటాయి. ఈ డైలీ రొటీన్ వర్క్స్కి అంతగా కమ్యూనికేషన్ కానీ, నెక్స్ట్ అనలిటికల్ స్కిల్స్ ఇవన్నీ కూడా అవసరం ఉండదు. కానీ కొన్ని types of jobs, for example I T తీసుకోండి, కొత్త కొత్త ప్రోగ్రామ్స్ క్రియేట్ చేయడం కానీ, నెక్స్ట్ న్యూ డిజైన్స్ ఫ్రేమ్ చేయడం, నెక్స్ట్ కన్సల్టింగ్ జాబ్స్ కానీ, నెక్స్ట్ సైంటిస్ట్ అండ్ రీసెర్చ్ ఫీల్డ్స్లో ఉన్నవారు, వీరంతా కూడా మారుతున్న కాలమాన పరిస్థితులకు అనుగుణంగా అడ్జస్ట్ కావడం, టెక్నాలజీని ఉపయోగించడం, ఇన్నోవేటివ్గా థింక్ చేయడం అంతా కూడా అవసరమవుతుంది. వీరికంతా కూడా మెర్క్యూరీ యొక్క స్ట్రాంగ్ పొజిషన్, మెర్క్యూరీ యొక్క బ్లెస్సింగ్స్ చాలా అవసరమవుతాయి. ఇంకా బిజినెస్ విషయానికి వస్తే బిజినెస్ కారకుడు అంటే వ్యాపార కారకుడే బుధుడు. బిజినెస్ డెవలప్ కావాలన్నా సక్సెస్ కావాలన్నా ఎప్పుడూ ఒకే రకమైన మైండ్ సెట్ ఉండకూడదు. అంటే మారుతున్న కాల పరిస్థితులకు అనుగుణంగా మార్కెట్లో ఉండే అప్స్ అండ్ డౌన్స్ని అండర్స్టాండ్ చేసుకొని మన బిజినెస్ ఏ విధంగా ప్రజల్లోకి వెళ్తే బాగుంటుంది, నెక్స్ట్ క్విక్ డెసిషన్ స్కిల్స్ని బేస్ చేసుకొని దా డెసిషన్స్ తీసుకోవడంలో క్లారిటీ, కాన్ఫిడెన్స్ని మెయింటైన్ చేయడం, నెక్స్ట్ కస్టమర్స్తో మాట్లాడే నైపుణ్యం, నెక్స్ట్ మన ప్రోడక్ట్ని కస్టమర్స్లో ఈజీగా సేల్ అయ్యే విధంగా మార్కెట్కి అనుగుణంగా దాన్ని రూపొందించడం, ఇవన్నీ కూడా ఒక బిజినెస్ మ్యాన్కి ఉండాల్సిన కామన్ థింగ్స్. నెక్స్ట్ అంతేకాకుండా మీరు ఏ సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ అయినా కూడా హారోస్కోప్ అబ్జర్వ్ చేసినట్లయితే మెర్క్యూరీ యొక్క గుడ్ పొజిషన్ చాలా కీలకంగా ఉంటుంది. కాబట్టి ఈ బిజినెస్కి మెయిన్ కారకుడే బుధుడు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎడ్యుకేషన్ నేర్చుకునే విద్యార్థులకు కానీ, జాబ్ హోల్డర్స్కి కానీ, బిజినెస్ మ్యాన్స్కి కానీ మెర్క్యూరీ యొక్క పొజిషన్, పవర్, స్థానం ఎంత బలమైందో చూసాం. నెక్స్ట్ వీడియోస్లో మీకు మరికొన్ని టాపిక్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. For more videos please do subscribe my channel. Thanks for watching.